చిన్నతనం నుంచి తన అమ్మమ్మ ద్వారా ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన పెంచుకుని అనంతరం ధ్యాన ప్రపంచంలోకి వచ్చి ఆ ధ్యాన విజ్ఞానాన్ని అందరికీ పంచుతున్న నిస్వార్థ సేవకురాలు శ్రీమతి నల్లమిల్లి అన్నపూర్ణ గారు. 2006లో ధ్యానంలోకి వచ్చిన ఆమె ధ్యానంలోని మెళకువలు తెలుసుకుని ఆనాటి నుంచి ధ్యాన సాధన చేస్తూ ఉన్నారు. 2010 జనవరి 31న తమ పెళ్లి రోజు సందర్భంగా ప్రస్తుతం నిర్మించిన వేడుక ఫంక్షన్ హాల్ ప్రాంగణంలో గీతా జ్ఞాన యజ్ఞాన్ని ఏర్పాటు చేశారు. 2011 జనవరి 31న మండపేట కొనగళ్ల సత్యనారాయణ పిరమిడ్ దగ్గర బ్రహ్మర్షి పత్రీజీ ఆధ్వర్యంలో లలితా ధ్యాన యజ్ఞాన్ని నిర్వహించారు. 2013లో వశిష్ఠ గౌతమికి ట్రస్టు సభ్యురాలిగా బాధ్యతలు స్వీకరించారు. అలాగే 2015లో గోదావరి పుష్కరాలకు వశిష్ఠ గౌతమి ప్రాంగణంలో గీతాజ్ఞాన ధ్యాన సప్తాహం కార్యక్రమాన్ని తన భర్త విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఒక సంవత్సరం వశిష్ఠ గౌతమికి మేనేజింగ్ ట్రస్టీగా, ఆ తరువాత వశిష్ఠ గౌతమిలోని అరుంధతి నిత్యాన్నదాన ట్రస్టుకి వైస్ చైర్మన్ గా పనిచేశారు. 2018వ సంవత్సరం నవంబర్ 11న పత్రీజీ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే వేడుక ఫంక్షన్ హాల్ ప్రాంగణంలో శిక్షణా తరగతులు నిర్వహించడంతో పాటు అక్కడే 2013లో పిరమిడ్ బృందావనాన్ని ఏర్పాటు చేశారు. ఆ పిరమిడ్కు పత్రీజీ విశ్వసంతోషి పిరమిడ్ అని నామకరణం చేశారు. ప్రస్తుతం ఆ పిరమిడ్ను విశ్వసంతోషి ధ్యానాశ్రమంగా మార్చి అక్కడ ధ్యానం చేసుకునే వారికి నిత్యాన్నదానం, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ప్రతి నెల పౌర్ణమి తరగతులు నిర్వహించడం, 3 రోజులు మౌన ధ్యానాలు, దసరాలో 9 రోజుల పాటు అఖండ మౌన ధ్యానం, ఇలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే 2024లో తమ ఫంక్షన్ హాల్లో ధ్యాన జ్ఞాన యజ్ఞాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీ అన్నపూర్ణ గారి సేవలు అనన్యం, అనన్య సామాన్యం.